ఎవరైనా వచ్చి మేడం మీరు అప్పుడెప్పుడో పాత హీరోయిన్ ఎవరో ఏ సుహాసినియో ఎవరో ఎలా ఉన్నారనగానే వెంటనే మనసులోంచి ఏమొస్తుంది, పక్కనే చిరంజీవి గారిని వేసుకొని ఊహించేసుకొని మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజని ఓ పాట రెడీ అయిపోతూ ఉంటాం. అవునే కదా? జనరల్గా టెండెన్సీ అదే, హ్యూమన్ టెండెన్సీ. బట్ స్వామి అలా చెప్పలేదండి. ఎందుకు తల్లి నీకు ఆ శ్రమ, నేనే నీకు దత్తత వచ్చేస్తాను అన్నారు. ఏ పిచ్చి స్వామి నువ్వు అలా మాట్లాడతావు, అసలు నీకు ఈ మాట ఎలాగొచ్చిందని అంటే, వినండి మహిళల యొక్క గొప్పతనం ఎందుకు ఈ రోజు నేను నొక్కి వక్కాడిస్తున్నానంటే వాళ్ళు చెప్పారు. నా తల్లి భువనేశ్వరి మాత కొని గోరుముద్దలు తినిపిస్తూ చెప్పింది, ప్రపంచంలో ఉన్న ఏ మహిళలైనా సరే, ఏ స్త్రీమూర్తులైనా సరే అమ్మతనాన్ని చూడు ఆడతనాన్ని చూడకని చెప్పినటువంటి స్వామి మహిళ యొక్క గొప్పతనం. అట అలాంటి మహిళలు కావాలి అని ఒక తపనతోటి ఈ రోజున మనం అందరము కూడా ఇక్కడ మీ సారు చాలా ఆయనకి ఎంత ఉత్సాహం అంటే అసలు ఆ వయసులో జనరల్గా అయితే అబ్బాయి ఇంకెందుకులే ఈ జీవితం చాలు, డబ్బులు కూడా ఉన్నాయి ఏదో పర్లేదు, ఆయన అలా అనుకోరు. ప్రతి కార్యక్రమంలో ప్రతి పోరాట పటిమలో ఆయనలో మహిళలు ఉంటే ఇంకా బాగా ఏంటంటే ఎంకరేజ్ చేసి ఒక మంచి కాలేజీని మంచి వేలో నడిపిస్తున్న మన రెడ్డి గారికి, మేము రెడ్డి గారు అని అంటాం, మీ సార్కి గట్టిగా క్లాప్స్. అంటే ఉన్నతమైన వ్యక్తి అడుగుజాడలో నడిస్తే మన కాలేజీలో ఉన్న మనం చదువుకున్నా కూడా ఆ వైబ్రేషను ఆ రకంగానే వస్తుంది. అందుకని సార్ ఏమైనా మాట్లాడతారేమో, ఆయన వెళ్ళిన తర్వాత మేము కంటిన్యూ. చాలా బిజీగా ఉంటారు. జాతీయ పతాకంలో ఒక రంగే చెప్పుకున్నాం, రెండో రంగు ఏంటి? తెలుపు అంటే అమ్మో తెగ రిన్సో పిచ్చి చిన్నప్పటి నుంచి మనకు ఉండిపోతుంది కదా వందే. తెలుపు అంటే ఇంకా మరి మనం ఆపుకొని వెళ్తే డ్రెస్ని ఎందుకంత ఉతుకుతుంది అమ్మ?
అంటే ఇప్పుడు మనిషి,
Yes, come come.
ఇప్పుడు మన లైఫ్ ఉంది మేడం. ఏదైనా ఒక చిన్న మిస్టేక్ చేయడం వల్ల మన లైఫ్ మొత్తం స్పాయిల్ ఎలా అవుతుందో, డ్రెస్ అనేది అంతే. చిన్న డాట్ పడడం వల్ల వైట్‌నెస్ మొత్తం ఆ డాటే కనిపిస్తది కానీ వైట్‌నెస్ కనిపించదు.
సో మచ్చ లేని మచ్చ లేకుండా ఉండాలి అని అంటే తెలుపు రంగు అన్నది మనకి అవసరము, అంతేనా కదా? అందు గురించైనా డిజైన్ చేశారు. ఆ తెలుపు రంగు యొక్క విశిష్టత ఏంటంటే నువ్వు ఎంత స్వచ్ఛంగా ఉంటే, నీ హృదయం ఎంత స్వచ్ఛంగా ఉంటే నువ్వు బయటికి వెళ్ళి అంత స్వచ్ఛంగా కూడా బయట వాళ్ళకి మనము మన యొక్క సేవల్ని వినియోగించుకోవడానికి అవకాశము ఉంటుంది. ఒక ఫ్రెండ్కి బాగోలేదు, ఏం చెయ్యాలి మనము? ఎగ్జామ్స్ వస్తున్నాయి, మనకి లోపల ఎలా ఉంటుందంటే ఆ క్వశ్చన్ తెలియకూడదు, తనకన్నా బాగా రావాలని ఒక క్వశ్చన్ మనం సప్రెస్ చేస్తూ ఉంటాం, ఒక point, general tendency స్టూడెంట్స్లో. But when you are open, లేదు తనకు అనారోగ్యం ఉంది, తను బాగోలేదు, నేను ఎంతో కొంత ఏమో తన మెమరీ ఆ రోజుకి ఎలా ఉందో మనకు తెలియదు కదా, just you are giving a light to her. తనకి బాగోలేదు, మనం ఏం చేయగలము, తనకి పాఠం చెప్దాం అన్న ఒక విజ్ఞతతోటి ఉన్నాం అనుకోండి, బ్రాడ్ మైండ్ తోటి, రేపొద్దున తను పెద్ద ఆఫీసర్ అవ్వచ్చు, నీకేదో ప్రాబ్లం వచ్చినప్పుడు she will remember, my dear friends, నాకు ఆ రోజు చిన్న సహాయము, నేను ఈరోజు పెద్ద ఉన్నతమైన స్థితికి వచ్చిందని చెప్పి మనకి మరలా తిరిగి ఆ ప్రయోజనం ఏదో రకంగా భగవంతుడు ఇచ్చేస్తాడు. అంటే అలా ఆశించేయమని కాదు, అటువంటివి జరుగుతూ ఉంటాయి లైఫ్లో. అందుకని తెల్లదనాన్ని మనం ఎప్పుడు కూడా హృదయంలో అంత స్వచ్ఛంగా, మెదడులో అంత స్వచ్ఛంగా ఉంటే ఏమవుతుంది? స్వామి వివేకానంద చెప్పినట్టుగా a head to think, hand to feel, a head to think, heart to feel, hand to help. A 3H formula to all your youth. A head to think, a heart to, a hand to, a head to, a heart to, a hand to, a head to, heart to, a hand to. ఈ 3H ఫార్ములాని మీరు జీవితంలో చివరి క్షణం వరకు గుర్తుపెట్టుకుంటే, రాసుకోండి, ఈ రోజున అద్భుతమైన వ్యక్తులుగా చరిత్రలో మిగిలి. అలా మిగిలిపోయిన వ్యక్తుల్లో చాలా మందిని చూసాము, చాలా మందిని మనం ఇప్పుడు చూద్దాము. లాస్ట్ బట్ not least, కాషాయం అంటే
హిందూ ధర్మానికి.
హిందూ ధర్మం. ఇంకా వచ్చేస్తాయి రకరకాల ఆన్సర్ చెప్పాలి, కరెక్ట్ ఆన్సర్ అయినా.
Soldier service ma'am.
అమ్మా, Soldier service still
Soldier service ma'am. Soldier అయితే త్యాగం అయితే గుర్తుగా యూజ్ చేస్తాం.
సోల్జర్ ఒక్కడే త్యాగం చేయాలా? Okay, I will give you claps, but soldier ఒక్కడే చేయాలా త్యాగము? సి, త్యాగము, కాషాయం అంటే త్యాగము అనగానే రేపు పొద్దున్నే ఆరెంజ్ కలర్ డ్రెస్, సార్ మాకు అదే వేయండి ఒక కమండలం కూడా అని అనకూడదు. త్యాగము అని అంటే నీకున్న దానిలో, నీకున్న పరిధిలో జ్ఞానం అవ్వచ్చు, డబ్బులు అవ్వచ్చు, వర్క్ అవ్వచ్చు, ఏదైనా కానీ అవతల మనిషి అపాయంలో ఉన్నప్పుడు, సహాయము అడిగినప్పుడు, అవసరమైనప్పుడు నువ్వు కొంచెమైనా చేయగలిగేటటువంటి స్టేజ్లో నువ్వు ఉన్నావంటే త్యాగము. ఇందాక నేను మీకు చెప్పాను, చరిత్రలో చాలా మంది అలా చెయ్యబట్టి ఈ రోజున మన జీవితంలో ఇంత ఆనందంగా ఉంది. మీరాబాయి జాను ఎవరైనా విన్నారా?
ఆహా, ఎస్.
ఏం విన్నారు? ఎప్పుడు చిన్నప్పుడు నేను తను ఆడుకున్నామండి ఇసుకలో. ఇందాక చెప్తున్నాను, once again I'm stressing you, కృతజ్ఞత ఈ పదాన్ని ఎక్కడ కూడా వదలకండి my dear. ఎందుకు మీరాబాయి జాన్ నేను ఎక్కువ లైక్ చేశాను? ఇంతమంది ప్లేయర్స్ ఉన్నా కూడా ఒకే ఒక అమ్మాయి ఆకలి మంటతోటి కడుపు మాడిపోయి తను ఏదో సాధించాలన్న ఒక తపంతోటి తను ఒక క్రీడాకారిణి, మనందరికీ తెలుసు, స్పోర్ట్స్ మెన్. ఆ అమ్మాయి స్పోర్ట్స్ మెన్ అవ్వాలని ఉంది కానీ వాళ్ళ అసలు ఆ అమ్మాయి కోచింగ్ తీసుకోవడానికి వెళ్ళే దూరమే అసలు వెళ్ళలేని దూరం.
అటువంటప్పుడు మనకి ట్రక్కులు ఉంటాయి కదా, ఇసుక తీసుకెళ్ళి, ఇటుకలు తీసుకెళ్ళి, ఇట్లాంటివి. ఆ ట్రక్ డ్రైవర్ రోజు మార్నింగ్ తను తీసుకొని వెళ్తే, అంటే మణిపూర్ అటు సైడ్ హిల్ ఏరియాలో ఉన్నది, అక్కడ కోచింగ్ సెంటర్కి వెళ్ళి ఆ స్పోర్ట్స్ అథారిటీలో కోచింగ్ తీసుకొని మళ్ళా సాయంత్రము వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు కదా, అప్పుడు తను రోజు వచ్చేది. అటువంటి అమ్మాయి ఒక్కసారిగా ఒలింపిక్స్లో భారతదేశపు పతాకాన్ని ఒక్కసారి ఊహించుకోండి ఆ ఫీల్. నేనైతే నన్ను నేనే గట్టిగా కొట్టుకున్నాను, చీ ఇలాంటివి ఏం చేయలేకపోయినా వేస్ట్ ఈ జన్మన్న ఒక